అందరికీ నమస్తే అండి. బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, GO number 77 సరిగ్గా అమలు చేయలేదని group 1, group 2, mega DSC GO number 77 సరిగ్గా అమలు చేయలేదని చెప్పి నిలిపివేస్తున్నట్టు ఒక న్యూస్ వచ్చిందండి. కోర్టు ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులందరూ ఒక మీటింగ్ పెట్టుకుని మనం సరిగ్గా అమలు చేయలేదని అనుకున్నట్టు ఒక న్యూస్ వచ్చింది. కోర్టు కూడా ట్రైబల్ వాళ్ళ పోస్టులు ట్రైబల్ వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పిందండి. మంగళవారం నాడు అది బెంచ్ మీదకి వస్తుంది. ఇది కూడా తీర్పు వస్తే గిరిజనులు గెలిచినట్టే, GO number 77 వల్ల 77 గెలిచినట్టే, ఇవన్నీ గెలిచినట్టే అవుతుందండి. కాబట్టి ఒక్కసారి DSC 2025 సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే GO number 77 వల్ల కానీ పోస్టులు పోయే వాళ్ళు ఉంటారు, వచ్చిన వాళ్ళు పోస్టులు పోయే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే 2019లో గ్రూప్ 1 పెట్టారు కదా, ఆ గ్రూప్ 1 పెట్టినప్పుడు ఏంటంటే చాలామంది పోస్ట్ రావాల్సిన వాళ్ళు రాలేదు, పోస్ట్ రాకూడని వాళ్ళకి వచ్చేసాయి. అంటే మార్కులు సరిగ్గా దిద్దడంలో ప్రాబ్లం. అదేంటంటే దేంతోనో కంప్యూటర్ ఆధారితంగా దిద్దడం ఏదో చేశారు, మాన్యువల్గా కాకుండా చెక్ చేయకుండా. ఎందుకంటే ఒక ఆబ్జెక్టివ్ టైప్ అయితే సరే కంప్యూటర్ దానికి ఆన్సర్స్ ఇచ్చేసి ఓకే అనుకోవచ్చు. కానీ డిస్క్రిప్టివ్ అండి. డిస్క్రిప్టివ్ అంటే ఒక గ్రూప్ 1 స్థాయి ఆఫీసర్ అంటే అది ఒక డివిజన్కి వాళ్ళు ఒక సబ్ కలెక్టర్ అవుతారు, ఆ ప్రమోషన్ మీద కలెక్టర్ కూడా అయిపోతారు ఒక్కోసారి. అలాంటప్పుడు గ్రూప్ 1 స్థాయి ఎగ్జామ్స్ ఎంత జాగ్రత్తగా దిద్దాలి. అలాంటి 2019లో వాళ్ళని కూడా ఇప్పుడు వెనక్కి పిలిచేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు తక్కువ సరిగ్గా దిద్దని వాళ్ళందరికీ మళ్ళీ పేపర్ రీవాల్యుయేషన్ చెయ్యాలో లేకపోతే మళ్ళీ ఎగ్జామ్ రీకండక్ట్ చేస్తారో మరి ప్రభుత్వానికే వదిలేస్తున్నాం. మరి ఏపీపీఎస్సీ ఏం చేస్తుందో మరి. ఇవండి, ఇలాంటివి చాలా జరుగుతాయండి. ఉద్యోగం వచ్చిన వాళ్ళందరూ వచ్చింది అనుకోవద్దు. ఎందుకంటే అవకతవకలు జరిగినప్పుడు కోర్టు తీర్పిస్తుంది. కోర్టు తీర్పిచ్చినప్పుడు కోర్టును అనుసరించాలి. కోర్టును చెప్పినట్టు వినకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఎందుకంటే మన రాజ్యాంగంలో కోర్టులకు కూడా అధికారాలు ఉన్నాయి కదండి. స్వతంత్ర ప్రతిపత్తి ఉంది కదా న్యాయ వ్యవస్థకి. అంతేగాని మరీ కోర్టులు చెప్పింది కూడా వినకపోతే ప్రభుత్వాలు ఎలా? ఒకవేళ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు పెట్టారనుకోండి, వచ్చే ప్రభుత్వం వచ్చినప్పుడు న్యాయం చేయాలని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే అన్యాయం అయిపోయింది. మరి ఇప్పుడు DSC ఉగాదికి జాబ్ క్యాలెండర్ అన్నారు, క్యాలెండర్లో చూసుకోవాలా, నోటిఫికేషన్ కూడా అదే రోజు ఇస్తారా అనేది తెలియట్లేదు. ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇవన్నీ పక్కన పెడితే చాలామందికి పాపం యూనివర్సిటీలో డబ్బులు కట్టినా కూడా మార్కుల లిస్టులు వాళ్ళ ఇవ్వట్లేదంట. వాళ్ళ ఓడీలు కానీ, వాళ్ళ మార్కుల లిస్టులు కానీ, వాళ్ళ సర్టిఫికెట్స్ కానీ ఏమీ ఇవ్వట్లేదంటండి. ఇదొకటి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఈ DSC వీళ్ళది గిరిజనుల DSC ఉంది కదా, వాళ్ళ పోస్టులు వాళ్ళకే ఇవ్వాలి ఖచ్చితంగా. మంగళవారం నాడు వాళ్ళు గెలుస్తారని నేను అనుకుంటున్నాను. జడ శ్రవణ్ కుమార్ గారు ఖచ్చితంగా గెలిపిస్తారని నేను అనుకుంటున్నాను. గెలిపించాలి వాళ్ళని. ఎందుకంటే లాగేసుకోవడం అనేది ఉన్మాదం అండి. ఇది ప్రజాస్వామ్యమా అండి, రాజరికమా? ప్రజాస్వామ్యమే కదా. వాళ్ళకి ఇవ్వాల్సిన హక్కులు వాళ్ళకి ఇవ్వాలి కదా. ఒకరి హక్కులు ఇంకొకరు లాక్కోమని ఎవరు చెప్పారు? అందరికీ హక్కులు ఉంటాయి కానీ ఇంకొకరి హక్కులు లాక్కోమని రాజ్యాంగంలో చెప్పలేదండి. కాబట్టి DSC వాళ్ళు గెలుస్తారనే అనుకుంటున్నా. సరే సార్, నీకు గిరిజనుల పోస్టులు వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు గెలిచినా కూడా సరే, మేము రాసాము అయిపోయింది, నేనేం ఫీల్ అవ్వను. వాళ్ళు గెలిచినా చాలా సంతోషంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే తప్పు సార్, వాళ్ళ డెవలప్మెంట్ లేదు వాళ్ళకి, వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇవ్వాలి. చాలామంది నన్ను అడుగుతున్నారు, నీకేం బాధ అక్క అని. మీకెవరికీ బాధ లేదుగా, మీరెవరూ మాట్లాడలేరుగా. మాట్లాడలేని వాళ్ళు ఇంట్లో కూర్చోండి, నేను మాట్లాడుతున్నాను, మీకు ఇష్టం లేకపోతే చూడకండి. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అందరు మార్కుల లిస్టులు కానీ ఓడీలు కానీ కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఏ యూనివర్సిటీలోనా, SVU కానీ, నాగార్జున యూనివర్సిటీ కానీ, కృష్ణదేవరాయ యూనివర్సిటీ కానీ, మన కృష్ణా యూనివర్సిటీ కానీ, మన రధ గజ సార్ ఉన్నారు, అతని నెంబర్ చెప్తాను మీకు. అతను మీ అందరికీ కూడా ఇబ్బంది లేకుండా మార్కుల లిస్టులు అవి తెప్పించే ప్రయత్నం చేస్తారు. అతనికి కాంటాక్ట్ అవ్వండి ఎవరికన్నా అవసరమైతే. 8309434789 number, 8309437789 number note చేసుకోండి. ఇదండి నేను చెప్పాలనుకున్నది.